మీ కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నికలు రావడం జరిగింది, మీ ఓటు ఎవరికి?
మా ఓటు ఖచ్చితంగా BRSకే. ఎందుకంటే గత గత పదేళ్ళలో KCR చేసిన పాలన ఏందో అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వానికి అంద రాష్ట్ర ప్రభుత్వం చేసిన పను పనుల గురించి ప్రతి ఒక్కరికి క్షుప్తంగా క్లిన్నంగా మొత్తంగా అందరికీ తెలుసు. కాబట్టి అప్పటిది పోలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ప్రభుత్వాన్ని పోలిస్తే బీఆర్ఎస్ వందకు వంద శాతము మంచి పనులు చేసింది కాబట్టి ప్రజలు కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు.
సో ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు జనాల మధ్య ఉండేవారు అంటూ ఉన్నారు. అలాగే నవీన్ యాదవ్ గారు కూడా జనాల మధ్యకి వస్తారు. ఈసారి నవీన్ యాదవ్ గారికి ఒక అవకాశం ఇద్దాం, రెండుసార్లు ఓడిపోయారు కదా, మూడోసారి ఆయన మీద సింపతితో ఓట్లేసి గెలిపిద్దాం అని చెప్పి జనాలు అనుకుంటున్నారని చెప్పి ఒక భావన నడుస్తుంది, దాన్ని ఏమంటారు?
అయితే ఏమైంది, వా ఉండొచ్చు, రెండు సార్లు పోటీ చేయొచ్చు, మూడు సార్లు పోటీ చేయొచ్చు. కానీ మనం janalu కూడా ఏం ఆలోచన చేస్తున్నారంటే ఎవరు మంచి పనులు చేసిన అనేది ఉద్దేశంతోనే ఆలోచన చేస్తున్నారు. గోపీనాథ్ సార్ ఎంత చేసిన అనేది కాన్సెన్స్ ప్రజలకు అందరికీ తెలుసు. ఎక్కడ ఎల్ఓసీలు కానీ, ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు కానీ ఎక్కడ పోయి చూస్తే మనము నన్ను వన్ వన్ నైన్లో బూత్ పక్కలు చూస్తే సారు అద్భుతంగా కట్టించిండ్రు. వెయ్యి ఒక ఒక వెయ్యి ఫ్యామిలీలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ కట్టించిండ్రు, ఇక్కడ ఆడిటోరియంలు కట్టించిండ్రు, అండర్ డ్రైనేజ్ చేయించిండ్రు. ఎక్కడ చూడు సార్ని పోతే ఎక్కడ చూడు ఆప్యాయంగా పలకరించుకొని చేస్తుర్రు. అంతే తప్పిస్తే కాంగ్రెస్ అభ్యర్థి ఏంది ఎన్నిసార్లు చేసినా ఒక రౌడీ షీటర్గానే గుర్తిస్తున్నారు తప్పిస్తే ప్రజలకు మంచి చేసేటోళ్ళు ప్రజలు ఎన్నుకుంటారు, దానిలో తప్పేం లేదు కదా.